ఏపీ మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వైసీపీకి రాజీనామా చేశారు. కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు అవంతి దూరంగా ఉంటున్నారు. జగన్ వ్యవహార శైలి, పార్టీ తీరు నచ్చకే పార్టీకి గుడ్ బై చెప్పినట్లుగా తెలుస్తోంది. ఏపీ మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వైసీపీకి రాజీనామా చేశారు. కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు అవంతి దూరంగా ఉంటున్నారు. జగన్ వ్యవహార శైలి, పార్టీ తీరు నచ్చకే పార్టీకి గుడ్ బై చెప్పినట్లు తెలుస్తోంది. ఏపీ మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వైసీపీకి రాజీనామా చేశారు. కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు అవంతి దూరంగా ఉంటున్నారు. జగన్ వ్యవహార శైలి, పార్టీ తీరు నచ్చకే పార్టీకి గుడ్ బై చెప్పినట్లుగా తెలుస్తోంది. రైట్, ఏపీ మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వైసీపీకి రాజీనామా చేశారు. కొంతకాలంగా ఆయన పార్టీ కార్యక్రమాలు కూడా దూరంగా ఉంటున్నారు. రీజన్ ఏం చెప్తున్నారంటే జగన్ వ్యవహార శైలి నచ్చకే పార్టీ మారుతున్నారని చెప్తున్నటువంటి సిచ్యువేషన్. పూర్తి అప్డేట్స్ మా విశాఖ ప్రతినిధి రాజు అడిగి తెలుసుకుందాం. రాజు, ఒక్కొక్కరుగా వైసీపీని వీడుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి. ఎమ్మెల్సీలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, పార్టీ నుంచి బయటకు వస్తున్నారు, రాజీనామాలు చేస్తున్నారు. రీజన్ ఒకటే చెప్తున్నారు, జగన్ వ్యవహార శైలికి నచ్చడం లేదు, మాతో కలవడం లేదు, ఇలా ఆలోచనలో ఉన్నారు అవంతి. డీటెయిల్స్ ఏంటి?
ఏదైతే విశాఖపట్నంలో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ అయితే పార్టీని వదలడం అనేది భారీ షాక్ అనే చెప్పుకోవచ్చు. ఆ పార్టీకి ఇది ఊహించిన పరిణామంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా చాలా కాలంగా పార్టీకి విశేషమైన సేవలు అందించారు, పార్టీలో కీలకంగా వ్యవహరించారు. పార్టీని ముందుండి నడిపించినటువంటి అవంతి శ్రీనివాస్ ఎలక్షన్ తర్వాత కొంత స్తబ్దతగా ఉండడం అయితే జరిగింది. అయితే వ్యక్తిగత కారణాలతో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నానంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా ఒక భారీ షాక్ ఇస్తూ కూడా పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించడం అయితే ఆశ్చర్యాన్ని అయితే కలిగించింది. గత కొంతకాలంగా స్తబ్దతగా ఉన్నటువంటి అవంతి శ్రీనివాస్ తన రాజకీయ భవిష్యత్తుపై మల్లగుల్లాలు పడుతున్నట్టుగా తెలుస్తుంది. మరోపక్క పార్టీ వ్యవహార శైలిపై పార్టీ అధినేత ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిపై కూడా అవంతి శ్రీనివాస్ అసంతృప్తిగా ఉండడం జరిగింది. దీంతో పాటు కొద్ది రోజుల క్రితం విశాఖ రీజనల్ కోఆర్డినేటర్ గా మళ్ళీ విజయసాయి రెడ్డిని ప్రకటించడం కూడా కొంతమందికి అయితే రుచించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరో ఎంత సీనియర్లుగా నాయకులు ఎంతమంది ఎన్ని చెప్పినా సలహాలు ఇచ్చినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆ వ్యవహార శైలి మారడం లేదు. ఆయన తీరు అయితే విభిన్నంగా ఉంటుంది, ఏకపక్షంగా ఉంటుంది. అలాంటప్పుడు పార్టీలో ఉండి విలువలు పోగొట్టుకోవడం ఎందుకు అంటూ కూడా కొంతమంది ఇప్పటికే పార్టీని వదిలి బయటకు రావడం జరిగింది. అదే కోవలో ఇప్పుడు అవంతి శ్రీనివాస్ కూడా బయటకు వచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. బయటకు వస్తూనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. ఏదైనా సలహాలు ఇస్తే పట్టించుకోవడం లేదు, పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఇచ్చినటువంటి మా సూచనలు కూడా కనీసం తీసుకోవడం లేదంటూ కూడా అవంతి శ్రీనివాస్ లైవ్ లో కూడా ప్రకటిస్తున్న విషయం చూసుకోవచ్చు. మరోపక్క ఏదైతే విశాఖపట్నంలో ఉన్నటువంటి పరిస్థితులు చూసుకుంటే గతంలో కూడా పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఒక మంత్రిగా ఉన్నప్పటికీ కూడా చాలా మంది సీనియర్ నాయకులు అసంతృప్తితో ఉన్నప్పటికీ పార్టీ అధికారంలో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఆ పదవుల కోసం
కానీ రాజు, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రముఖ పాత్ర పోషించిన వారే వైసీపీకి దూరం అవుతున్నారు. మంత్రులుగా, డిప్యూటీ సీఎంలుగా ఉన్నవారు, రాజ్యసభగా వెళ్ళిన వారు, వీరందరూ కూడా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా పార్టీ నుంచి బయటకు వస్తున్నారు. మరి జగన్ మాట్లాడే ప్రయత్నం ఏమీ చేయట్లేదా? ఫస్ట్ పాయింట్. ఇప్పుడైతే వైసీపీకి రాజీనామా చేశారు. గతంలో పీఆర్పీ, చిరంజీవి పార్టీకి, ప్రజారాజ్యం పార్టీకి కూడా పనిచేసినటువంటి అవంతి ఇప్పుడేమైనా జనసేన వైపు మొగ్గు చూపే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? వస్తే తీసుకునే ఛాన్సెస్ ఎంతవరకు కనిపిస్తున్నాయి?
ముఖ్యంగా చూసుకుంటే గతంలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా బయటకు వస్తున్నారు. ఎందుకంటే గతంలో అనుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ సాధిస్తూ ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ కూడా కొంతమంది రాజకీయ పార్టీ నాయకులు తమ ఉనికిని చాటుకునే ప్రయత్నంలో కొంత కీలకంగా వ్యవహరించినప్పటికీ జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి అయితే వీళ్ళందరినీ కూడా ఒక మానసిక ఇబ్బందికి అయితే గురి చేసింది. వాళ్ళ విలువ స్థాయిని కూడా తగ్గించిన సందర్భాలు చాలా చాలా సార్లు చూసాం. ఈ నేపథ్యంలో 5 సంవత్సరాలు ఓపిక పెట్టినటువంటి రాజకీయ సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఇప్పుడు బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కనుచూపు మేరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆదరణ లేదు అనే విషయాన్ని కూడా ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి నేతలు చెప్తున్నారు. ఇక ప్రస్తుతం అవంతి శ్రీనివాస్ విషయం చూసుకుంటే మొదట్లో పిఆర్పి నుంచి అయితే అనకాపల్లి నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు, అదేవిధంగా టీడీపీ నుంచి పనిచేశారు, ఇప్పుడు వైసీపీలో కూడా మంత్రిగా కీలకంగా పనిచేసి ఇప్పుడు పార్టీకి రాజీనామా చేశారు. త్వరలో జనసేన వైపు చూసే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే ఒకవైపు చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీతో అవంతి శ్రీనివాస్ కి అయితే మంచి సంబంధాలే ఉన్నాయి. కుటుంబ బంధుత్వాలు కూడా కొంతవరకు కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొదట్లో పిఆర్పీలో రావడానికి కూడా చిరంజీవి పార్టీ స్థాపించేటప్పుడు ముందుగా అవంతి శ్రీనివాస్ పిఆర్పీ నుంచి వైజాగ్ లో జాయిన్ అవ్వడం జరిగింది. అదే కోవలో ప్రస్తుతం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి త్వరలోనే తన రాజకీయ భవిష్యత్తు ప్రకటిస్తానని చెప్తున్నప్పుడు కూడా అంతర్గతంగా జనసేనతో టచ్ లో ఉన్నట్టుగానే తెలుస్తుంది ఆశ. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి విధానాలను వ్యతిరేకిస్తూ ప్రస్తుతం ఉన్నటువంటి ఎవరైతే సీనియర్ నేతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటికి రావడం జరుగుతుంది. కొంతమంది పార్టీ మారడానికి అవకాశం లేని వాళ్ళు అయితే గుమ్మనంగా ఉంటూ కూడా పార్టీకి దూరంగా ఉంటున్న పరిస్థితిని చూస్తున్నాం. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంకా భారీగానే వలసలు వచ్చే అవకాశాలు లేకపోతే
రాజు, గత అధికార పార్టీ నుంచి ఎవరైనా వచ్చినా తీసుకునే దాంట్లో వడపోతులు ఉంటాయని చెప్పి స్టార్టింగే చెప్పడం జరిగింది కూటమి ప్రభుత్వం. మరి అవంతిని తీసుకోవడానికి ఒకవేళ నాయకులు ఇష్టపడినా కింద క్యాడర్ కూడా ఒప్పుకున్నటువంటి సిచ్యువేషన్స్ మనం గతంలో చూస్తున్నాం. సో ఇప్పుడు అవంతి విషయంలో కూడా అటువంటి ధోరణి ఏమైనా కనిపిస్తుంది అనుకోవచ్చా?
అంటే ఆశ, అప్పుడు గతంలో చూసుకుంటే అవంతి శ్రీనివాస్ టీడీపీలోకి వెళ్ళడానికి చేసినటువంటి ప్రయత్నాలు కావచ్చు, గంటా శ్రీనివాస్, మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అవంతి శ్రీనివాస్ వీళ్ళిద్దరి మధ్య అయితే ఉన్నటువంటి పార్టీ విభేదాలకు నేపథ్యంలో గతంలో ఆ పార్టీలోకి తీసుకునే విషయంలో కొంత ఇబ్బంది పడినప్పటికీ కూడా ఇప్పుడు జనసేన వైపు చూసే పరిస్థితులు ఉంటే జనసేనకి క్యాడర్ వచ్చే ఎన్నికల్లోగా జనసేన పార్టీకి ఒక సీనియర్ క్యాడర్స్ కావాల్సిన ఆ పరిస్థితి ఉంది. మొన్న గెలిచినటువంటి ఏవైతే 18 సీట్లు ఉన్నాయో 18 సీట్లు కూడా టీడీపీ, జనసేన, బీజేపీ హవాలో సాధించినవి తప్పితే క్యాడర్కి అయితే పూర్తి స్థాయిలో లేదు అని చెప్పి ఇప్పటికే ఒక ప్రచారం అయితే ఉంది. ఆ క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయాలి అనేసి అంటే ఆ జిల్లా స్థాయిలో చూసుకుంటే సీనియర్ నేతలు కావాల్సింది, ఆర్థిక అంగబలం కావాల్సినటువంటి ఉన్నటువంటి నేతలు అవసరం ఉంది. ఈ నేపథ్యంలో అవంతి శ్రీనివాస్ ఆ రాజకీయ నేపథ్యం చూసుకుంటే గతంలో పోటీ చేసినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో అన్నింటిలో కూడా చాలా కీలకంగా వ్యవహరించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా మంత్రి పదవులు కూడా సాధించుకున్న పరిస్థితిని చూసాం. ఈ నేపథ్యంలో అవంతి శ్రీనివాస్ జనసేన నుంచి అయితే ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు లేవనే చెప్పవచ్చు. ఎందుకంటే అవంతి శ్రీనివాస్ ఒక సీనియర్ నాయకుడిగా, విద్యావేత్తగా, విద్యా సంస్థల అధినేతగా రాజకీయాల్లో కీలకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ కూడా ఎలాంటి వ్యక్తులు అవసరం ఉంటుంది అనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అయితే అవంతి శ్రీనివాస్ వీడడం అనేది కూడా ఈ రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ముందుగా ప్రణాళిక ప్రకారం పార్టీకి రాజీనామా చేసి త్వరలో తన కార్యాచరణ ప్రకటించే అవకాశాలు లేకపోలేదు. ఆశ.